YCP MP Mithun రెడ్డికి వైద్య పరీక్షలు ముగిశాయి. దీంతో ఆయన్ను కోర్టుకు తరలించనున్నారు. లిక్కర్ కేసు విచారణలో భాగంగా మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు. కోర్టులో హాజరుపరిచాక కస్టడీ కోరే అవకాశం ఉంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రాజ్ కుమార్ జరుగుతున్న. రాజ్ కుమార్, మిథున్ రెడ్డికి వైద్య పరీక్షలు ముగిశాయా? ఏం చెప్తున్నారు పోలీసులు? కోర్టులో ఇంకా హాజరుపరిచారా? ఇంకా తీసుకువెళ్తున్నారా? Raj Kumar.
సంబంధించినటువంటి అంశంలో కొద్దిసేపటి కిందటే జీజీహెచ్ లో వైద్య పరీక్షలు ముగిశాయి. అక్కడి నుంచి కూడా ఇప్పటికే మిథున్ రెడ్డిని ఏదైతే న్యాయమూర్తి ముందు హాజరుపరచడానికి సిట్ అధికారులు జీజీహెచ్ నుండి కోర్టు ప్రాంగణానికి తీసుకెళ్లినటువంటి పరిస్థితి. మరి కాసేపట్లోనే న్యాయమూర్తి ముందు ప్రవేశపెట్టబోతా ఉన్నారు. ఏదైతే ప్రధానంగా మిథున్ రెడ్డికి సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా పోలీసులు ఇప్పటికే క్షుణ్ణంగా పరిశీలించి అక్కడ ఉన్నటువంటి అన్నింటినీ కూడా మిథున్ రెడ్డిని అన్ని రకాలుగా కూడా ప్రశ్నించినటువంటి తర్వాత ఆయన అరెస్టును ధృవీకరించినటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలో న్యాయమూర్తి ముందు ఆయన హాజరుపరిచినటువంటి తర్వాత ఇరుపక్షాలు అటు ఏదైతే సిట్టు తరపునాను, అదేవిధంగా ఏదైతే న్యాయమూర్తి నాగార్జున రెడ్డి ఏదైతే మిథున్ రెడ్డికి సంబంధించినటువంటి న్యాయవాది నాగార్జున రెడ్డి తన వాదనలు కూడా వినిపించబోతున్నారు. కాబట్టి మరి కాసేపట్లోనే న్యాయమూర్తి ముందు మిథున్ రెడ్డిని హాజరుపరచబోతా ఉన్నారు. ఈ క్రమంలో వైఎస్ఆర్ Congress పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున కోర్టు ప్రాంగణానికి చేరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ పోలీసులు వారిని నియంత్రించేటువంటి ప్రయత్నం చేస్తుంటే ఏదైతే పోలీసులకు వైఎస్ఆర్ Congress పార్టీ నాయకులకు మధ్య వాగ్వాదం జరిగినటువంటి పరిస్థితి ఉంది. మరి కాసేపట్లో హాజరుపరిచినటువంటి తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేది కూడా చూడాల్సిన అంశం ఉంది. Satish.
Right, thank you Raj Kumar.